ఓం నమో వెంకటేశాయ. తిరు Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. ఈరోజు నేను మీకు తిరుమలకు సంబంధించి వకులమాత గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో, వెయ్యి రూపాయల గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో వకులమాత గెస్ట్ హౌస్, తిరుమలలో ఉన్నటువంటి గెస్ట్ హౌసుల్లో వెయ్యి రూపాయల గెస్ట్ హౌసుల్లో మనకి కొత్తగా ఉన్నటువంటి గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో అదే వకులమాత గెస్ట్ హౌస్. ఈ గెస్ట్ హౌస్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను ఈరోజు. దానికి సంబంధించిన సమాచారాన్ని, దానికి సంబంధించిన సదుపాయాలను ఈరోజు వివరించబోతున్నాను మీకు. మనకి ఈ వకులమాత గెస్ట్ హౌస్కి మీరు వెళ్ళాలి అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకున్నట్లయితే అక్కడ మీరు స్కాన్ చేసిన తర్వాత వకులాదేవి గెస్ట్ హౌస్ మీకు మెసేజ్ వచ్చినట్లయితే అలా, లేదా ఆఫ్లైన్లో కూడా మీకు ఇస్తున్నారు వకులాదేవి గెస్ట్ హౌస్ సంబంధించి. అయితే ఈ గెస్ట్ హౌస్కి మీరు రావాలి అంటే ఇది మనకు వచ్చేసి పాప వినాశన సర్కిల్. దీనికి మనకి ఇటువైపుగా నందకం గెస్ట్ హౌస్ ఉంటుంది, అటువైపు వెళ్ళినట్లయితే వరాహస్వామి గెస్ట్ హౌస్ మరియు మనకు వెంగమాంబ అన్నదాన సత్రం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి మనకి పాప వినాశన రోడ్డు. ఈ రోడ్డు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఈ సర్కిల్ దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఈ వకులాదేవి గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో అది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వకులాదేవి గెస్ట్ హౌస్ పక్కనే మనకు నందకం గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది. అయితే వకులాదేవి గెస్ట్ హౌస్ సంబంధించి పార్కింగ్ సౌకర్యం కూడా మనకు అందుబాటులో ఉంది. మీరు వెహికల్ వేసుకుని వచ్చినట్లయితే మీకు పార్కింగ్ కూడా ఎన్ని వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా అన్ని వెహికల్స్ పెట్టుకోవడానికి మన పార్కింగ్ సౌకర్యం అయితే వకులాదేవి గెస్ట్ హౌస్ సంబంధించి అందుబాటులో ఉంది. అయితే దీనికి సంబంధించి ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి పాప వినాశనం మరియు కళ్యాణ వేదిక ఇటువంటివన్నీ కూడా వస్తాయి. ఇది మనకి ఎంట్రన్స్ వకులాదేవి గెస్ట్ హౌస్కి వచ్చేసి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ మనం పార్కింగ్ మన వెహికల్ వేసుకొని వచ్చినట్లయితే పార్కింగ్ కూడా అవకాశం ఉంది. చాలా పెద్ద పార్ విశాలమైనటువంటి పార్కింగ్ కూడా మనకి అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మీకు సంబంధించి మీరు వకులాదేవి గెస్ట్ హౌస్ మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్లయితే వెయ్యి రూపాయల రూము వకులాదేవి గెస్ట్ హౌస్ కానీ, నందకం కానీ, పాంచజన్యం కానీ, కౌస్తుభం కానీ వచ్చే అవకాశం ఉంది. ఇలా మీరు లోనకు వచ్చిన తర్వాత మాతృశ్రీ వకులాదేవి విశ్రాంతి భవనం అని మనకు బోర్డు కూడా ఉంది. ఇది మీరు లోనకు వచ్చిన తర్వాత మీకు వచ్చినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో ఆ మెసేజ్ మరియు మీ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ని తీసుకొచ్చినట్లయితే తీసుకొచ్చేసి ఇక్కడ మనకు రిసెప్షన్ కౌంటర్ ఉంటుంది. ఈ రిసెప్షన్ కౌంటర్లో చూపించినట్లయితే మనకు ఏ ఏ రూమ్లో కేటాయించారు ఏమిటి అనేది ఆల్రెడీ మనకు మెసేజ్ రూపంలో వస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి తాళాలను మనకు అందు ఇస్తారు. ఇకపోతే మీరు ఇక్కడ మీకు వకులాదేవి గెస్ట్ హౌస్లో రెండు రూమ్ ఒక రూముకు సంబంధించి రెండు బెడ్లు మనకు అందుబాటులో ఉంటాయి. రెండు బెడ్లు వచ్చేసి మనకి ముగ్గురు కానీ కొంచెం సన్నగా ఉన్నవారైతే నలుగురు కానీ పడుకోవడానికి అవకాశం ఉంది. అయితే మీరు నలుగురు అంతకంటే మించి ఆరుగురు కానీ ఏడుగురు కానీ అలా ఉన్నట్లయితే మీకు సంబంధించి మీరు ఇక్కడ మనకు చాపలు, దిండ్లు మరియు దు మన రగ్గులు కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు అంతకంటే ఎక్కువ మంది ఉన్నట్లయితే మీరు ఇక్కడ ఇవి తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా వృద్ధులు, వికలాంగులు ఉన్నట్లయితే వారికి సంబంధించి వీల్ చైర్ కూడా అందుబాటులో ఉంది ఇక్కడ.
అలాగే ఈ వకులాదేవి గెస్ట్ హౌస్ వచ్చేసి మనకు ఐదు ఫ్లోర్లతో అందుబాటులో ఉంది. ఐదు అంతస్తులు ఉంటవి వకులాదేవి గెస్ట్ హౌస్. మొత్తంగా మనకు రెండు వందల డెబ్బై రూములు మనకు అందుబాటులో ఉన్నవి వకులాదేవి గెస్ట్ హౌస్ సంబంధించి. ఈ రెండు లిఫ్ట్లు ఉంటే మనకు ఈ రెండు లిఫ్టుల ద్వారా ఏదో ఒక లిఫ్ట్లో అయితే మనం పైకి వెళ్ళవచ్చు. అదే మీకు ఫస్ట్ ఫ్లోర్లోనే కేటాయించారు అంటే ఇదే ఇదే లైన్లో మనం వెళ్ళి రూమ్ తీసుకోవచ్చు. లేదా మీకు first, second floor, third floor, fourth floor అలా కేటాయించినట్లయితే మీకు ఒకవేళ మీరు లిఫ్ట్లో వెళ్ళలేని వారు అంటే ఒకవేళ నడిచి వెళ్ళాలనుకుంటున్న వారి వారికి సంబంధించి కూడా మనకి మెట్లు కూడా మార్గం కూడా అందుబాటులో ఉంది. లిఫ్ట్లు అందుబాటులో ఉన్నవి, మెట్ల మార్గం కూడా అందుబాటులో ఉంది. ఇది మనకు వచ్చేసి కారిడారు. ఇలా కారిడార్లో ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే రూమ్ నెంబర్ కేటాయించారో ఆ రూమ్ నెంబర్కి వెళ్ళిపోయి మనం మనకి సంబంధించినటువంటి తాళం కూడా ఇస్తారు. ఆ రూమ్కి సంబంధించినటువంటి తాళము, ఆ తాళం తీసుకొని మనకి రెండు తాళాలు ఇస్తారు. ఒకవేళ మీరు ఎక్కువ మంది ఉన్నట్లయితే ఒక ముగ్గురు అలా దగ్గర ఒక తాళము, ఇంకో ముగ్గురు దగ్గర అలా ఒక తాళం, అలా రెండు తాళాలు ఇస్తారు. కాబట్టి చెరొక తాళం ఉంచుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి వన్ నాట్ ఎయిట్ రూమ్ని కేటాయించారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. నూట ఎనిమిది నెంబర్ రూమ్ని కేటాయించారు. ఇలా ముందుకు వచ్చిన తర్వాత మనకు ఇంకొక మెట్ల మార్గం కూడా మనకు అందుబాటులో ఉంది. ఒకవేళ మీరు ఈ మెట్ల మార్గం ద్వారా కూడా మీరు పైకి వెళ్ళటానికి అయితే అవకాశం ఉంది. ఇది ఒక కారిడారు. మొత్తంగా మనకు ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి దగ్గర దగ్గరగా అరవై నుంచి డెబ్బై రూములు అందుబాటులో ఉంటవి. మొత్తంగా కలిపి దగ్గర దగ్గరగా రెండు వందల డెబ్బై రూములు భక్తులకి అందుబాటులో ఉన్నవి. ఈ వకులాదేవి గెస్ట్ హౌస్ సంబంధించి ఐదు ఫ్లోర్లు, టోటల్గా ఐదు ఫ్లోర్లు ఉంటుంది. ఇది మనకు వకులాదేవి గెస్ట్ హౌస్ పక్కనే నందకం గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది. నందకం గెస్ట్ హౌస్ కూడా సేమ్ ఇలానే ఐదు ఫ్లోర్లతో ఉంటుంది. కాకపోతే ఎక్కువ రూములు, దీనికంటే కొంచెం నందకం గెస్ట్ హౌస్ చాలా కొంచెం పెద్దది. దానికి సంబంధించి మనకి మూడు వందల పైగా రూములు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వకులాదేవి గెస్ట్ హౌస్కి సంబంధించి మనకు ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏమిటి అంటే మనకి వెంగమాంబ అన్నదాన సత్రం చాలా పక్కన ఉంటుంది, మరి మాడవీధులు కూడా పక్కన ఉంటాయి. ఇలా మన రూమ్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెండు బెడ్లు అందుబాటులో ఉన్నవి, మరి ఒక కుర్చీ కూడా అందుబాటులో ఉంది. అలాగే మనకి ఇక్కడ ఫ్రెష్ అప్ కావడానికి సింకు మరియు అద్దం కూడా అందుబాటులో ఉంది. మనకి ఏమైనా లగేజ్ ఉన్నా కూడా, ఏమైనా వేస్టేజ్ ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు. దీనికి సంబంధించి ఏమైనా వేస్టేజ్ ఉన్నా కూడా మీకు డబ్బా వేసుకోవడానికి ఆ డబ్బా కూడా అందుబాటులో ఉన్నది. దీనికి సంబంధించిన సమాచారం. ఇలా మీరు బాత్రూమ్ కూడా మనకి లోనకు వెళ్ళిన తర్వాత గ్రీజర్ కూడా అందుబాటులో ఉంది. వేడి నీళ్ళ సౌకర్యం కూడా మనకు ఉంది. అలాగే వెస్ట్రన్ టాయిలెట్, మామూలు ఇండియన్ స్టైల్ టాయిలెట్, రెండు టాయిలెట్స్ కూడా అందుబాటులో ఉన్నవి. వెస్ట్రన్ అవకాశం ఉన్న వారికి వెస్ట్రన్, మామూలుగా వెస్ట్రన్ అలవాటు లేని వారికి సంబంధించి మామూలు టాయిలెట్ కూడా అందుబాటులో ఉంది. అలాగే గ్రేజర్ కూడా అందుబాటులో ఉంది. మీకు వేడి నీళ్ళ సౌకర్యం twenty four hours any time వేడి నీళ్ళ సౌకర్యం మనకి రూమ్లోనే వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి బాత్రూమ్ కూడా చాలా విశాలంగా పెద్దగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వెస్ట్రన్ టాయిలెట్, ఇండియన్ టాయిలెట్ రెండు కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది ఈ రూముకు సంబంధించి. ఇకపోతే మనకి ఈ రెండు బెడ్లు ఉంటాయి. ఈ రెండు బెడ్లతో పాటు మనకు రగ్గులు, దిండ్లు ఇస్తారు. మీకు ఇంకా అదనంగా కావాలంటే ఎక్కువ మంది మనకి స్టే చేయాలి అంటే మీరు ఒక రూమ్కి వచ్చేసి దగ్గర దగ్గరగా ఆరు నుంచి ఏడు మంది వరకు ఉండే అవకాశం అయితే ఉంది.
అయితే ఈ బెడ్లు వచ్చేసి మనకి ముగ్గురు నుంచి నలుగురు వరకు పడుకోవడానికి సౌకర్యవంతంగా ఉంటవి. ముగ్గురు వరకు అడ్జస్ట్ అయితే ముగ్గురు, నలుగురు అయితే నలుగురు అడ్జస్ట్ కావచ్చు. మిగిలిన వారికి సంబంధించి మీరు అదనంగా అక్కడ మనకు మెయిన్ కౌంటర్ ఏదైతే ఉందో రిసెప్షన్ కౌంటర్ దగ్గర మనకు దిండ్లు, దుప్పట్లు మరియు చాపలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ చాపలు తెచ్చుకోవచ్చు. ఇక్కడ మీకు లగేజ్, మీకు సంబంధించినటువంటి లగేజ్ ఏమన్నట్టు ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ అరుగు మీద పెట్టుకోవచ్చు మీరు. అలాగే రూమ్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. కింద మార్బుల్తో మంచి సౌకర్యంగానే ఉంటుంది మీకు. ఇక్కడ ప్రధానంగా తిరుమలలో మనకు ఏ గెస్ట్ హౌస్లో అయినా సరే ఏసీ ఉండవలసిన అవసరం కూడా లేదు. చాలా చల్లగా ఉంటుంది. ఏ గెస్ట్ హౌస్లో కూడా చల్లగా ఉంటుంది. కొండ ప్రాంతం కాబట్టి ప్రధానంగా మనకి చాలా చల్లగా ఉంటుంది. ఏసీ ఉండాల్సిన అవసరం అయితే లేదు. నాన్ ఏసీ రూమ్లో కూడా మీరు తీసుకోవచ్చు. నాన్ ఏసీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు ఒకవేళ రూమ్ మీ రూమ్ మీరు ఖాళీ చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్కి రూమ్ ఇస్తారు. ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్కి మీరు కావాలి అంటే అదనంగా అమౌంట్ పే చేయటం ద్వారా మీరు ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ క్యాష్ తీసుకోరు, కేవలం కార్డ్ ద్వారా మాత్రమే ట్రాన్సాక్షన్ జరుగుతుంది. మీరు డెబిట్ కార్డ్ ద్వారా కానీ లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా మాత్రమే పే చేయవలసి ఉంటుంది. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి మనకు ఆల్రెడీ ఆన్లైన్లోనే తీసుకుంటారు. మనకి టూ థౌజండ్ రూపీస్, అందులో కాస్ట్ అండ్ డిపాజిట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్కి మీరు ఎక్స్టెండ్ చేసుకోవాలంటే ఇంకొక వెయ్యి రూపాయలు పే చేయడం ద్వారా మీరు మీకు సంబంధించినటువంటి రూమ్ని ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు మనకు సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన విధంగా దిండ్లు కావాలన్నా లేదా మీకు రగ్గులు కావాలన్నా చాపలు కావాలన్నా కూడా ఇక్కడ మనకి ఇస్తారు. ఒక్కొక్కటి వచ్చేసి పది రూపాయలు కాస్ట్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఈ వకులాదేవి గెస్ట్ హౌస్ వచ్చేసి మనకు శ్రీయుతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో దీన్ని ప్రారంభోత్సవం చేశారు. దీనికి సంబంధించినటువంటి శిలాఫలకం ఇది. అలాగే మనకి ఇక్కడ ఆర్ఓ వాటర్ కూడా అందుబాటులో ఉంది భక్తులకు సంబంధించి. అలాగే మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత ఇక్కడ కౌంటర్ ఏదైతే ఉందో ఈ కౌంటర్లో మీరు తాళాలు ఇచ్చినట్లయితే మీకు సంబంధించినటువంటి రూమ్ ఖాళీ చేసినట్లు వారు మీకు ఒక స్లిప్ మీద వేసిస్తారు. దీన్ని తీసుకుపోయి మీరు రిసెప్షన్లో ఇచ్చినట్లయితే మీరు రూమ్ ఖాళీ చేసినట్టు అక్కడ ఎంటర్ అవుతుంది. మీకు సంబంధించినటువంటి కాస్ట్ అండ్ డిపాజిట్ వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో ఆ వెయ్యి రూపాయలను మనకు వచ్చే మీ రూమ్ ఖాళీ చేసినటువంటి వారం నుంచి పది రోజుల్లో మీరు ఏ అకౌంట్ నుంచి అయితే పే చేశారో ఆ అకౌంట్కి రిఫండ్ అవుతుంది. ఇది మనకు వకులాదేవి గెస్ట్ హౌస్కు సంబంధించినటువంటి సమాచారము మరియు రూమ్స్ ఎలా ఉంటాయి ఏమిటి దానికి సంబంధించి ఉన్నటువంటి సదుపాయాలకు సంబంధించినటువంటి సమాచారము. దయచేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు.